భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే కానీ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారే కానీ వారే స్వయంగా దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రత్యేకంగా సామాజిక వర్గానికి చెందినటువంటి రిజర్వేషన్లను మీ తిరిగి అధికారానికి వస్తే రద్దు చేస్తామని చెప్పి పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పండి అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అటు హిందూ సమాజమే కానీ ఇతర ముస్లిం ఇసాయి ఏ వర్గమే కానివ్వండి కాక కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురైనటువంటి వర్గాలకు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పిప చేయబడడం జరిగింది అది దళితుడు ఎస్సీ కానివ్వండి ఎస్టీ గిరిజనులు కానివ్వండి బలహీన వర్గాలు కానివ్వండి సిమిలర్లీ ముస్లింలలో కూడా ఇది ఇస్తుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పి చేయడం జరిగింది అది కేంద్రంలో ఓబీసీ రిజర్వేషన్ కానీ ఇవాళ కొన్ని రాష్ట్రాలలో స్థానికంగా రాష్ట్ర పరిధిలో అమలు చేత రిజర్వేషన్ కాని కాక కానీ ఇవాళ ఇదే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ మరి ఇంత గొప్పగా చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో ఇవాళ హిందూ వర్గాలకు ఏ విధంగానైతే అన్ రిజర్వ్డ్ క్యాస్ట్ కు అన్ రిజర్వ్డ్ ఆర్థిక కు ఆర్థిక వెనుకబాడుతనమనే ఏదైతే రిజర్వేషన్ సౌకర్యం కల్పిప చేయబడడం జరుగుతుందో సిమిలర్లీ ఈజ్ గెటింగ్ ఫెసిలిటీ టు ది ముస్లిమ్స్ ఆల్సో సిమిలర్లీ ఈజ్ గెటింగ్ రిజర్వేషన్ బెనిఫిట్ అండర్ ఈడబ్ల్యూ స్కీమ్ టు ది ముస్లిమ్స్ ఆల్సో ఇక్కడ గమనించాల్సింది రిజర్వేషన్ కేటగిరీ అంటే ఎవరు ఎస్సీ చ్త ఎస్టీ బీసీ ఎస్సీ పదిహేను శాతం ఎస్టీ పది శాతం పదిహేను పది ఇరవై ఐదు కేంద్రంలో ఓబీసీ ఇరవై ఏడు శాతం ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఏడు యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే అమలు చేయడం జరుగుతుందో ఇందులో సౌకర్యం పొందినటువంటి వారికి ఈడబ్ల్యూస్ సౌకర్యం కల్పిస్తా అని ఈ ఫిఫ్టీ టూలో ఏదైతుందో ఎవరు సౌకర్యం పొందుతుండ్రు ఎస్సీ పదిహేను శాతం పొందుతున్నారు ఎస్టీ పది శాతం పొందుతున్నారు ఇవాళ బలహీన వర్గాలు దాదాపు యాభై శాతం ఉంటారు బలహీన వర్గాలు అంటే ఫిఫ్టీన్ ప్లస్ ట్వంటీ టెన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీ డెబ్బై ఐదు శాతం పోను మిగిలిందంట కేవలం ఇరవై ఐదు శాతం ఆ ఇరవై ఐదులో ఎవరు వస్తుండ్రు దోజ్ ఆర్ నాట్ గెట్టింగ్ రిజర్వేషన్ హిందూ అండ్ ఆల్సో ముస్లిం ఏంటి ఆ మిగిలిన ఇరవై ఐదు శాతంలో ఇవాళ హిందూ సమాజం ఇంత ఉంటుందో ముస్లిం సమాజం కూడా అంతే ఉంటుంది ఇవాళ ఇదే మోడీ గారు ఇదే మోడీ గారు తెలంగాణకు వచ్చే వరకు ఏది ఇస్తుందో నేను ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పి ఇక్కడ అంటాడు అక్కడ ఈడబ్ల్యూ రిజర్వేషన్ ఆర్థిక వెనుకబాడతన నెపంతోనేది ఇస్తుందో హిందూ సమాజంతో సమానంగా ముస్లింలకు రిజర్వేషన్ ఒకరికి కల్పిస్తుంది ఇదే నరేంద్ర మోడీ గారని చెప్పి అంటున్నా భారతీయ జనతా పార్టీ నాయకులు ఏ ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ మీరు రద్దు చేస్తామని మీరు పేర్కొంటున్నారో మీరు ఈడబ్ల్యూఎస్ లో ఎకనామికల్ వీకర్ సెక్షన్ లో ఆర్థిక వెనుకబాటుతనమనే నెపంతో ముస్లిం వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నా లేదా వీళ్ళు మీరు గత పది సంవత్సరాల కాలంలో హిందూ సమాజానికి ప్రత్యేకంగా ఏమైనా లబ్ధి ఉన్న కూర్చిందని అడగదలుచుకున్నాను గత పది సంవత్సరాలు మీ పాలనలో చెప్పంటున్నాను గత పది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాలనలో ఏదిందో రిజర్వేషన్ సౌకర్యం ఎవరి గెలిపించిండ్రు ఎస్సీ ఎస్టీ బీసీలకు కల్పించారు ఇవాళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఎవరికి గెలిపించింది ఇలా ఆర్థిక వెనుకబాటుతనమనే నెప్పంతోనే ఏది ఇన్నదో ఏ సెక్షన్ అయితే రిజర్వ్ సౌకర్య రిజర్వేషన్ కేటగిరీ ఉందో వాళ్ళని మినహాయించి పర్సన్స్ బిలాంగింగ్ టు ఈడబ్ల్యూఎస్ హు ఆర్ నాట్ కవర్డ్ అండర్ స్కీమ్ ఆఫ్ రిజర్వేషన్ ఫర్ ఎస్ఈస్ అండ్ ఓబీసెట్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ స్కీమ్ ఇన్ టూ ఎఫెక్ట్ ఫ్రం థర్టీ ఫస్ట్ జనవరి టూ థౌసండ్ ది స్కీమ్ ఇన్ టూ ఎఫెక్ట్ ఫ్రం థర్టీ ఫస్ట్ జనవరి టూ థౌసండ్ నైన్టీ అండ్ వాళ్ళు ఏదైతుందో సమాజంలో సామాజిక వెనుకబాడుతాన్ని గురవుతున్నటువంటి ఒక దళితులు ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు బీసీ సాండ్లీ ఈ టెన్ పర్సెంట్ లో పోటీలో పాల్గొనే అవకాశం ఇదే నరేంద్ర మోడీ గారు వాళ్ళకు తొలిగిపోజిషన్ ఇదే నరేంద్ర మోడీ గారు చెప్పంటూ నేను ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు ఏదైతుందో ఈ ఎస్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ లో పోటీలో పాల్గొనే అవకాశం తొలగింపజేసింది ఎవరు నరేంద్ర మోడీ గారు అని చెప్పే వీళ్ళు హిందువులు కాదా నేను అడగలుచుకున్నా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఏదైతుందో వాళ్ళ హిందువులు కాదా నువ్వు టెన్ పర్సెంట్ టీడబ్ల్యూ ఎవరికి అవకాశం కల్పిస్తున్నావు దోజ్ ఆర్ నాట్ గెట్టింగ్ రిజర్వేషన్ ఆఫ్ హిందూ అండ్ ముస్లిం అండ్ ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ముస్లిం దారి గట్టింగ్ రిజర్వేషన్ ఈ టెన్ పర్సెంట్ టీడబ్యూ రిజర్వేషన్ లో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ముస్లిం దారి గట్టింగ్ రిజర్వేషన్ నేను క్యాలిక్యులేషన్ మీకు చెప్పాను నేను ఇక్కడ మన జనాభా ఏదైతుందో క్యాలిక్యులేట్ చేస్తే జనాభా ఏదైతుందో పదిహేను శాతం దళితులు ఉన్నది ఎస్సీలు ఎస్సీలు ఒక పది శాతం లెక్కించుకున్నా పదిహేను పది ఇరవై ఐదు పోయింది బలహీన వర్గాలు ఒక యాభై శాతం ఉన్నారే రఫ్లీ ఎంత ఎంతవుతుంది పదిహేను పది ఇరవై ఐదున్నో యాభై డెబ్బై ఐదు ఈ డెబ్బై ఐదు శాతం హిందూ సమాజం ఈ డెబ్బై ఐదు శాతం హిందూ సమాజం ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ లో పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసిన ఎవరు సోకాల్ హిందూ రక్షణ సోకాల్ హిందూ రక్షణ గొప్పగా చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు వీళ్ళ సమాజంలోని డెబ్బై ఐదు శాతం మంది హిందువులకు ఎస్సీ ఎస్సీ బీసీఎల్ ఈ ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్ లో పాల్గొనే అవకాశం లేకుండా చేసి నువ్వు ఎవరి కల్పిస్తున్నదా ఇక్కడ బూచీ చూపెడుతున్నాడు ఇక్కడ బూచీ చూపెడుతున్నాడు నేను ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పాను అక్కడ ఈ టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ లో అన్కవర్డ్ హిందూస్ తో పాటుగా ముస్లింస్ ఆర్ ఆల్సో గెట్టింగ్ రిజర్వేషన్ సపోజ్ ఇఫ్ యూ యూపీ సపోజ్ యూపీ దేస్ ముస్లిం పాపులేషన్ ఈజ్ మోర్ దాన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీ టు ట్వంటీ పర్సెంట్ సపోజ్ యూపీ దే ఆర్ ఎంటైటిల్ టు గెట్ రిజర్వేషన్ ఇన్ దిస్ ఈవర్టీ లైఫ్ బిలో పవర్టీ లైన్ అంటే నువ్వు హిందువుల ప్రత్యేకంగా కూర్చింది ఏం లేదు కదా సపోజ్ ఇక్కడ బీసీ ఈ కేటగిరీలో కల్పిస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు చేస్తా చెప్తున్నావు కదా దెన్ వాట్ విల్ హ్యాపెన్ ఈ నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు కావడంతోనే తెలంగాణలో ఉన్న ముస్లిం జనాభా మొత్తం కూడా ఈడబ్ల్యూస్ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ వస్తుంది నేను చెప్పేది గమనించలేదు సార్ ఈ నాలుగు శాతం రద్దు చేయబడదు ఏం జరగబోతుంది ఆటోమేటికలీ ది ముస్లిం దోస్ వర్ నాట్ గెటింగ్ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏది ట్వంటీ ట్వంటీ వన్ ఇన్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇద్దరు కళ్ళ పిలుచుకొని అటు కేంద్రమైనటు రాష్ట్రం గాని ఏం చేస్తున్నారు అని చెప్పంటే ఎస్సీ ఎస్సీ బీసీలకు లభించాల్సిన హక్కులను వాళ్ళు పొందకుండా ఈ పది శాతం ఈడబ్ల్యూ రిజర్వేషన్ లో వాళ్ళ హక్కులు కలరాస్తుంది ఎవరు భారతీయ జనతా పార్టీ అని చెప్పే వాళ్ళు వాళ్ళు ఏదైతుందో దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా మేము మళ్ళీ అధికారంగా ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాం అరే నాయన ముస్లిం రిజర్వేషన్ ఇచ్చిందే నువ్వు కాంగ్రెస్ పార్టీ కేవలం సామాజిక వెనుకబాడతానికి గురవుతున్న ముస్లింలు మాత్రమే ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది కేవలం సామాజిక వెనుకబాటు గురవుతున్నటువంటి యొక్క వర్గం అది హిందూ కానీ ముస్లింలు కానీ వాళ్ళకు మాత్రమే ఇచ్చింది బట్ వేరే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రజ ఎవరికి ఇచ్చింది ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతో సామాజిక వెనుకబాటుతనం పరిగణలోకి తీసుకోకుండా సామాజిక వెనుకబాటు తలాన్ని పరిగణలు తీసుకోకుండా కేవలం ఆర్థిక వెనుకబాటు నెపంతో అనేది ఇస్తుందో ఇలా హిందువులతో సమానంగా ఇన్ పాపులేషన్ క్రైటీరియా తీసుకుంటే ఇన్ సమ్ స్టేట్స్ ముస్లిం పాపులేషన్ అండ్ అన్ రిజర్వ్ వస్తే కుస్తే అన్ వస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంటే హిందూ సమాజం ఎస్సీ ఎస్సీ బీసీలను పక్కన పెట్టేసిన మీరు ఇక మిగిలింది ఎంత ఉంటుంది ట్వంటీ ఫైవ్ ఆ ట్వంటీ వేల మీకు ముస్లిం జనాభా కన్న కన్నట్టు కనబడుతుంది ఫిఫ్టీ టు ట్వంటీ పర్సెంట్ అంటే ది హిందూ జనాభా ఎంత వస్తుంది దే విల్ నాట్ కమ్ మోర్ దెన్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఏంటి యువర్ మచ్ మోర్ రిజర్వేషన్ టు ది ముస్లిం యువర్ గివ్ మోర్ రిజర్వేషన్ టు ది ముస్లిం కేవలం ఆర్థిక వెనుకబాటుతనమైన నెపంతో ఆల్ యు యుక్ ఇట్ బిసం పాలిటీషియన్ కానీ అది వాళ్ళ హిందూ సంరక్షకులుగా ఏంటే ఇష్యూ ఇస్ టు ఇస్టు డిస్కస్ చేస్తే వాళ్ళ హిందూ సంరక్షకులుగా మేము అధికారానికి వస్తే ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తాం పరిణాయన ముస్లిం రిజర్వేషన్ కల్పిస్తుందో నువ్వు నాయన మేము కేవలం సామాజిక వెనుకబడదానికి గురైన వారి మాత్రమే మేము కల్పించినాం మిగిలిన శాతం లోపల ముస్లిం సార్ మర్చిపోతాయండి హిందూ అన్ కేటగిరీ నువ్వు ఇచ్చుకుంటే ఏదైతుందో నేను రద్దు చేస్తా ఎంతవరకు రాజకీయంతో దేశంలో మత విద్వేషాలు తెచ్చకుండి సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేయటం దృష్టగా తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి తీవ్రంగా ఖండిస్తా అని చెప్పంటున్నా ఏ రాజకీయ పార్టీ కానీ మీరేదితో ఎస్ అస్ గో ఫార్డబ్ల్యూ రిజర్వేషన్ బట్ దేర్ షల్ నాట్ బి ఎనీ రిస్ట్రిక్షన్ దేర్ షల్ నాట్ బి ఎనీ రిస్ట్రిక్షన్ ఈవెన్ ఎస్సీ ఎస్సీ బీసీ బి అలౌడ్ మేమేమంటున్నాం మీరు ఆర్థిక వెనుక బాడాలను గురవుతున్న వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఒకరు కల్పించాలని చెప్పి భావించినప్పుడు అది ఏ వర్గమే కానీ సమాజం ఇన్క్లూజ్ ఆఫ్ ది రిజర్వేషన్ కేటగిరీ ఆల్సో ఎస్సీ ఎస్టీ బీసీ ఆల్సో షెల్ బి అలౌడ్ టు కాంపీట్ ఇన్ దట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మన ఏదైతే ఉందో రిజర్వేషన్ కేటగిరీలో కొంతమంది ఉన్నత అధికారులు ఉన్నారే యు టేక్ ఐఏఎస్ ఐపీఎస్ ఎంప్లాయీస్ సో మనీ ఆర్ మచ్ ఇన్కమ్ ఆర్థిక వెనుక పడతానికి గురవుతున్నటువంటి రిజర్వేషన్ కేటగిరీ వీళ్ళు వాళ్ళతో పోటీ పడగలుగుతారే వీళ్ళు మన సెలెక్షన్ జరిగినాయి మన జరిగిన సెలెక్షన్ యు టేక్ స్టేట్ సెలెక్షన్ అండ్ ఎడ్యుకేషన్ సీట్స్ కేటాయింపు ఈడబ్ల్యూ సీట్ వస్తుంది రిజర్వేషన్ కేటగిరీ సీట్ రాదు ఈడబ్ల్యూ సెలెక్షన్ వస్తుంది నీకు రిజర్వేషన్ కేటగిరీ ఎంపీ కాదు దిస్ ఇస్ వాట్ ఇస్ హ్యాపెనింగ్ ఏ విధంగా దళితులు ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు ఏది ఇస్తుందో వాళ్ళ హక్కులు ఇవాళ ఏది ఇస్తుందో భారతీయ జనతా పార్టీ ఒక వివక్షతతోని వాళ్ళ అవకాశాలను వాళ్ళ హక్కులను కలరాస్తుందని చెప్పంటాం ఈ వాస్తవాలు గ్రహించాలని చెప్పంటున్నాం మీ ఓట రాజకీయ పక్కన పెట్టండి మీ ఓటరాజుకి పక్కన పెట్టండి దయచేసి ఏది ఇస్తుందో సమాజంలో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు భావిస్తే లెట్ ఎస్సీ ఎస్టీ బీసీ ఆల్సో బి అలౌడ్ బి అలౌడ్ టు కాంపీట్ ఇన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఈ ఇదేదైతుంది ఇక్కడ ఏమన్నారు సార్ ఈ పదం తొలగించండి ది పర్సన్ బిలాంగింగ్ టు ఈడబ్ల్యూస్ హూ ఆర్ నాట్ కవర్డ్ అండర్ స్కీమ్ ఆఫ్ రిజర్వేషన్ ఫర్ ఎస్టీ అండ్ ఓ బీసీ ఊ ఆర్ నాట్ కవర్డ్ అండ్ తీసేయండి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అండర్ స్కీమ్ హూ ఆర్ నాట్ కవర్డ్ అని తీసేయండి అందరికి అవకాశం కల్పించారు అట్ ది సేమ్ టైం బీజేపీ దయచేసి ఇగనైనా మత విద్వేషాలు తెచ్చుకుంటే ప్రసంగాలు చేయకండి మీ ద్వంద్వ నీ తంటారు కదా ద్వంద్వ నీతో అంటారు కదా రెండు నాలుగల దూరి అంటారు కదా బీజేపీ రెండు నాలుగల దూరిని విడనాడండి బీజేపీ రెండు నాలుగల దూరిని విడనాడండి మీరు ఉన్నదో ముస్లింలను ఏదైతేదో విడదీసి మాట్లాడకండి ఒకవైపు ఏది ఈడబ్ల్యూఎస్ లో ఏదైతుందో మీరే హిందువులతో సమానంగా వాళ్ళు చూస్తున్నారు ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీలను వాళ్ళ హక్కులు కాల రాస్తూ ఎస్సీ ఎస్సీ బీసీల హక్కులు కాల రాస్తూ వాళ్ళ హిందువులు కాదా ఎస్సీలు ఎస్సీలు హిందువులు కాదా బీసీలు హిందువులు కాదా వయరు మీరు ఎందుకు వాళ్ళను వాళ్ళ హక్కుల నుండి తొలగింప చేస్తుండ్రు వైఆరు కీపింగ్ అవేద్యం ఫ్రమ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వైఆర్ కీపింగ్ ది మవే ఫ్రమ్ ఈడబ్ల్యూ రిజర్వేషన్ అంటే ఏంటి దళితులు పుట్టడమే వాళ్ళు చేసే తప్ప లేదా పుట్టుడే వాళ్ళు చేసే పాపమా బలహీన వర్గాల పుట్టుడే వాళ్ళు చేసి తప్ప బలహీన వర్గాల వాళ్ళు పుట్టిన వాళ్ళు చేసే పాపమా గిరిజనులు పుట్టిన వాళ్ళు చేసి తప్ప వాళ్ళకి ఎందుకు మీరు ఈడబ్ల్యూ రిజర్వేషన్ లో అవకాశాలు కల్పిస్తలేరు అని చెప్పి అంటున్నా ఈడబ్ల్యూ రిజర్వేషన్ సొసైటీ ఫర్ ఆటగిరీ ఫర్ ఆల్ క్యాస్ట్ ఆర్ మీరు ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనుకున్నప్పుడు ఏది అంతేగాని ఈ డెబ్బై ఐదు శాతం జనాభా తొలగించేసి కేవలం ముస్లింలు అప్పర్ క్యాస్ట్ ఆఫ్ హిందూస్ కల్పిస్తా అని చెప్పాలంటే ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు కొంత బెటర్ లేట్ దాన్ ఎవర్ అన్నట్టు బెటర్ లేట్ దాన్ ఎవర్ అన్నట్టు ఏది ఇస్తుందో బీజేపీ నిజరూపం అనేది సమాజం గ్రహించబోతున్నది బీజేపీ నిజరూపాన్ని రూపాన్ని ఏదైతుందో సమాజం గ్రహించబోతుందని చెప్పి అంటున్నా ఈ పది సంవత్సరాల కాలంలో ఇదే నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు ఏదైతుందో హిందువులకరు ప్రత్యేకంగా ఉరగబెట్టింది వాళ్ళు కల్పించే సౌకర్యం శూన్యం మత విద్వేషాలు ఎత్తుగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప హిందూ సమాజాన్ని ప్రత్యేకంగా

ఇప్పుడు దీనిలో రెండు దీనిలో రెండు ఉన్నాయి సార్ ఇప్పుడు ది రిజర్వేషన్ ఆఫ్ సోషల్ బ్యాక్వర్డ్నెస్ ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ బీసీ పొందుతున్న రిజర్వేషన్ కేవలం సామాజిక వెనుకబాడతానికి గురైనటువంటి ఈడీ రిజర్వేషన్ అనేది సామాజిక వెనుకబడతనానికి సంబంధం లేకుండా దోజ్ ఆర్ నాట్ గెటింగ్ రిజర్వేషన్ వారికి ఒక ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్రు ఏమని ఆర్థిక వెనుకబాడతనం చెప్పని ఏమనిచ్చిండ్రు ఆర్థిక వెనుకబడతామని చెప్పి రాజ్యాంగాన్ని సవరించి నూట మూడవ అమెండ్మెంట్ నూట మూడవ అమెండ్మెంట్ ఏమని పట్టుకు ఆర్థిక వెనుకబడతామని మీద పట్టుకొచ్చిండ్రు ఆర్థిక వెనుకబడతాం వీళ్ళ కూడా ఉన్నది ఇప్పుడు సపోజ్ లైక్ సార్ ఇప్పుడు ఎస్ ఇన్ ఐల్ గెట్ రిజర్వేషన్ సౌకర్యం ఎట్ ది సేమ్ టైం గెట్ అండ్ ఓపెన్ కాంపిటీషన్ ఆల్సో ఎస్సీ ఎస్సీ బీసీసే దో దే ఆర్ ఎంటైటిల్ టు గెట్ రిజర్వేషన్ ఫెసిలిటీ దే ఆల్సో ఎంటైటిల్ టు గెట్ ఏ అపార్చునిటీ ఇన్ ఓపెన్ కాంపిటీషన్ ఓపెన్ వరకు అవకాశం వస్తుంది కదా అక్కడ వస్తుందా లేదు సార్ అంటే ఓపెన్ కాంపిట సెలెక్ట్ అయితే అక్కడ వస్తుంది ఓపెన్ కాంపిటీషన్ సెలెక్ట్ కాకుంటే ఈ రిజర్వ్ కేటగిరీ వస్తారు అకాంబ్లీస్ కలిసి ఎవరో రాగలుగుతారు దోజ్ గారు బిలో పవర్టీ లైన్ ఎనిమిది లక్షల ఆదాయానికి లోబడి ఉండి వంద గదాల కంటే తక్కువ ఇల్లు నిర్మాణ స్థలం కలిగి ఉండి వెయ్యి అడుగుల కంటే తక్కువ నివాసిత గృహం కలిగి ఉండి సటన్ కేటగిరీస్ వాళ్ళు అందరూ వస్తారు ఉదాహరణకి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉండే ఈస్ గెటింగ్ ఇన్కమ్ మోర్ దెన్ ఎయిట్ ల్యాక్ హిస్ చిల్డ్రన్ విల్ నాట్ కమ్ హిజ్ చిల్డ్రన్ విల్ నాట్ కమ్ రాజ్యాంగం ఏర్పడినప్పుడు సామాజిక ఏర్పడత రిజర్వేషన్లు వచ్చినాయి మైనార్టీల కోసం ప్రత్యేక హక్కులు కల్పించబడ్డది మైనారిటీ కమిషన్ మైనారిటీ విద్యా సంస్థల గురించి ఇట్లాంటి సదుపాయాలు మైనార్టీలు అంది పొంది మళ్ళీ మీరు కొంతమంది ముస్లింలకు ఈ కేటగిరీ కింద హిందూ రిజర్వేషన్ ఇవ్వాల్సి వచ్చింది ఆ మైనార్టీలకు ఉన్నప్పటికీ కూడా ఈ కేటగిరీ మీలో కూడా ముస్లింస్ ఉన్నారు సార్ ఇది మీరు మీరు ఏదైతే మేము అని అంటున్నారో ఈడబ్ల్యూఎస్ కింద ఇదే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఇస్తున్నారు అంటున్నా నేను నేను చెప్పేది దయచేసి మీకు చెప్పేది గ్రహించండి మీరు వల్ల ఏదైతే మమ్ములు అంటున్నారో మేము అక్కడ మైనారిటీ రిజర్వేషన్ అనేది ఎప్పుడైతే అక్కడ కల్పిస్తున్నారో అగైన్ వయో గింగ్ ఫెసిలిటీ ఏదైతే అంటున్నారో ఇదే నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో ముస్లిం సమాజానికి మళ్ళీ అక్కడ ఈడబ్ల్యూఎస్ కింద మళ్ళీ సౌకర్యం కల్పిస్తున్నాడు ఆయన అక్కడ అరే మామూలు పక్కన ముద్రనే ఎత్తున్నారు మీరు మేము ఎప్పుడు కూడా ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టలే మేము మత సామరస్యంగా పోయినా మేము ఇదే నరేంద్ర మోడీ గారు ఏదైతుందో మత మత విద్వేషాలు రెచ్చగొట్టే పడే మేము ముస్లింలు తొలగిస్తాము ఇది చెప్పింది ఎవరు మోడీ గారు భారతీయ జనతా పార్టీ నువ్వేదవుతుందో నేను ముస్లిం ఇదే తొలగిస్తా అని చెప్పంటావు ఈడబ్లూ ఎవరిస్తు రిజర్వేషన్ నువ్వు కాదా లెట్ అవుట్ లెటర్ కమౌట్ మేము ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి చెప్పు అని చెప్పాను అక్కడ రిజర్వ్ సవర్లు ఇచ్చేది నువ్వు ప్రత్యేక రాజ్యాంగ సవరించి నువ్వు నువ్వు అవగాహన ఏదైతుందో హక్కులు కలిగించుకుంటా ఎస్ యువర్ డూయింగ్ నీ పదవి నువ్వు చేస్తున్నావు మరి మళ్ళీ ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఎందుకు హిందువులను ఆకర్షించాలని ఎందుకు నేను ముస్లింలకు అన్ని వాళ్ళని తొలగిస్తా తొలగిస్తా అంటే హిందువులు సంతృప్తి పడతారు అని అనుకుంటుండు ప్రత్యేకంగా చెప్పంట నేను మోడీ గారి పది సంవత్సరాల పాలనలో హిందూ సమాజానికి ప్రత్యేకంగా ఏ విధంగా లబ్ధి ఉన్న కూర్చోలేదు లెడ్జ్ కమౌటింగ్ ఉన్నాయి లబ్ధి ఉన్న దిస్ చెప్పండి అవర్ రాయపూర్ డిక్లరేషన్ దిస్ ఈస్ అవర్ రాయపూర్ డిక్లరేషన్ ఐఎమ్ గోయింగ్ బియాండ్ ఐఎమ్ గోయింగ్ బియాడ్ పీస్ ఐఎమ్ నాట్ గోయింగ్ బియాండ్ నేను కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని రాహుల్ గాంధీ గారు ఆలోచన విధానాన్ని చెప్తున్నాను ఈడబ్ల్యూ రిజర్వేషన్ అనేది ఇట్ మస్ట్ బి ఓపెన్ ఫర్ ఆల్ నాట్ ఓన్లీ టు అన్ క్యా టు ఆల్ సెక్షన్ ఆఫ్ ది సొసైటీ మేము ఎస్సీలు కూడా అవకాశం ఇస్తాం ఈడబ్ల్యూస్ లో ఎస్టీలో కూడా అవకాశం ఇస్తాము బీసీలకు అవకాశం ఇస్తాము మైనార్టీలకు అవకాశం అందరికి ఇస్తాము దిస్ ఈస్ పాలసీ ఆఫ్ ది కాంగ్రెస్ పార్టీ కానీ అక్కడ ఎస్టీ ఎస్టీ బీసీలను అన్యాయం చేసి వాళ్ళు తొలగించి వాళ్ళు హిందువులు కాదన్నట్టు హురీనీయం ఇదేం రాజకీయం నాయన కైండ్లీ ప్లీజ్ అప్రిసియేట్ ప్లీజ్ అప్రిసియేట్ ప్లీజ్ అప్రిషియేట్ థ్యాంక్ యూ అంటే దీనిలాగా అక్కడ ఇక్కడ స్పెషల్ మీరు ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరు క్లారిటీ ఇస్తారు కాబట్టి దిస్ ఈజ్ ఐ ట్రై టు పుట్ ఇట్ బిఫోర్ ది పీపుల్ ఇన్ నిజామాబాద్ ఆల్సో బట్ అక్కడ నేను క్లారిటీ ఏదైతుందో అక్క కొంత అనుకున్న స్థాయిలో ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయినా దాన్ని క్లారిటీ కల్పించలేకపోయా మీరంతా క్లారిటీ కల్పిస్తుంది ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ డిప్రైవ్ అవుతున్నారు వేర్ ఎస్సీ బీసీస్ ఆర్ డిప్రైవ్డ్ అనే ప్రాజెక్ట్ కావాలి మై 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 కంటెంట్ వేర్ ఎస్సీ ఎస్టీ ఆర్ డిప్రైవ్డ్ అండ్ ముస్లింస్ ఏదైతుందో ఈక్వల్లీ ఎన్డీఏ ఈజ్ ఆల్సో గెట్టింగ్ ఫెసిలిటీ ఈక్వల్లీ ఎన్డీఏ ఈజ్ ఆల్సో గెట్టింగ్ ఫెసిలిటీ కాబట్టి నువ్వు మళ్ళీ నేను రద్దు చేస్తాను పదవి వాడకు మేము అనేది ఒకటంటాం నువ్వు రద్దు చేసాడు పదం వాడకు రాజ్యంగా అందరి సమానంగా ఉన్నది రాజ్యాంగం అందరి సమానంగా ఉన్నది థ్యాంక్ యూ